ఓం శ్రీ మాత్రే నమః. Amma pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక వివరాలు తెలుసుకుందామండి. మే ఇరవై ఏడున అమావాస్య. ఈ రాశివారు ఈ నెల అమావాస్య రోజున మీరు ప్రాణం పోయినా కూడా చేయకూడని తప్పులేమిటో తెలుసుకుందాం. అయితే ఈ రాశివారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి, ఈ సమయంలో ఏ తప్పులు చేయకూడదు అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. మనం ఎక్కడున్నా సరే ఈ గురువుగారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే చాలు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. మీకు ఏ సమస్యలు ఉన్నా ఇట్టే తొలగిపోతాయి. గురువుగారు చాలా నమ్మకదగిన గురువుగారు, చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మనకు చక్కటి పరిష్కారాలు అయితే లభిస్తాయి. కాబట్టి మీకు ఏ సమస్యలతో బాధపడుతున్నా కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. గురువుగారు అయితే చాలా నమ్మకదగమైన గురువుగారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. మేము ఈ సమస్యల వల్ల చాలా బాధపడుతున్నాము, బయటపడాలి అనుకునేవారు మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతవరకు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే వృషభ రాశి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ రాశి విద్యార్థుల యొక్క ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కొన్ని వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబంతో సంతోషకరంగా గడుపుతారు. వాహనాలు, ఆభరణాలు కొంటారు. విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. పెట్టుబడులు సమకూరుతాయి. జ్ఞాపకాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు చేపడతారు. ఆకస్మిక ధనప్రాప్తి కలగవచ్చు. అంటే వడ్డీ రూపంలో కానీ చెక్ రూపంలో కానీ ధనం చేతికి అందుతుంది. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అకాల భోజనం వల్ల ఆరోగ్యం మందగించే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వారికి పని ఒత్తిడి అధికమవుతుంది. వీలైనంత వరకు మీరు ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం చాలా ఉత్తమం. ముందుగా ఈ రాశి వారి గురించి చూసినట్లయితే ఓర్పు, సహనం గురించి చెప్పుకోవాలి. అంటే ఈ రాశివారు మొదటి స్థానంలో ఉంటారు. రాశివారు ప్రతిరోజు దైవారాధన చేస్తారు. ఎక్కువగా ఈ రాశివారు దైవాన్ని నమ్ముతారు. ఈ రాశివారు తమకి దైవబలం అండగా ఉందని మర్చిపోయి కష్టాలు వచ్చినప్పుడు ఎక్కువగా భయపడుతూ ఉంటారు. ప్రతిరోజు దైవారాధన చేసినా మాకు కష్టాలు ఎక్కువగా వస్తున్నాయనే ఆలోచనలోనే ఉంటారు. అయితే కష్టాలు ప్రతి ఒక్కరికి వస్తాయి, కానీ మీకు దైవబలం ఉండడం వలన కష్టాల నుంచి చాలా తేలికగా బయటపడతారు. అయితే మీరు చేయవలసిన దైవనామస్మరణం చేయడం మాత్రం అసలు మర్చిపోకూడదు. ఇక మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం ఏమిటంటే, ఎదుటి వ్యక్తిని గుడ్డిగా నమ్మకూడదు. ఏ అంశంలో తీసుకున్నా, లేదా ఏదైనా కొత్తగా పని చేయాలి అనుకున్నా, లేదా ఏదైనా నిర్ణయం తీసుకున్నా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని అనుకున్నా, ఏ సందర్భంలో అయినా మీరు ఎదుటి వారిని గుడ్డిగా నమ్మి మీ విషయాలు ఏవైనా సరే మొదటిగా వారితో చెప్తూ ఉంటారు. ఇలా చేయటం వలన మీరు అనేక రకాలైనటువంటి చిక్కుల్ని కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి మీరు ఏదైనా సరే పని చేయడం మొదలుపెట్టినాక ఆ పని పూర్తి అయినాకే సరే ఎదుటి వారితో చెప్పడం చేయండి. కాబట్టి ఇలా గనక చేసినట్లయితే గనక మీరు ఏ విషయంలో అయినా సరే మంచి ఫలితాలను అందుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు మొదటిగా తమను తాము నమ్ముకోవాలి. మీ పైన మీకు విశ్వాసం అనేది పెరగాలి. ఇలా చేయడం వలన మీలో కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఏదైనా సరే నేను చేయగలను అనే ధైర్యం మీకు వస్తుంది. ఎందుకంటే ఈ రాశివారు మేము చేస్తున్న పనిలో పూర్తి అవుతుందో లేదో అనే ఆలోచనలోనే ఉంటారు. ఇక ఇటువంటి పనులు అంటే ఇటువంటి ఆలోచన వల్ల మీరు చేసే పనిలో తడబాటు ఏర్పడుతుంది. తప్పులు చేసేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకోసం ఇటువంటి ఆలోచనలు మీకు అవసరం లేదు. ఎందుకంటే మీరు దైవారాధన చేస్తారు. దైవ బలం అనేది మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి మొదటిగా మీ పైన మీరు నమ్మకాన్ని పెంచుకోండి. ఈ రాశి వారికి ప్రస్తుతం అనుకూలమైన రోజులుగా చెప్పుకోవచ్చు. మీరు ఏ పని చేపట్టినా కూడా ఖచ్చితంగా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అయితే మీరు కొన్ని పనులు చేయకుండా ఉండడం వలన మీ పనులు మీకు అనుకూలంగా మారి సత్ఫలితాలను తీసుకుని వస్తాయి. ముఖ్యంగా మీరు ఈ ఐదు తప్పులు చేయకుండా ఉంటే ఇప్పటి నుంచి మీరు ఏ పని చేసినా కూడా దానిలో ఖచ్చితంగా సక్సెస్ చూస్తారు. ఇక మీ విజయాన్ని చూసి మీకు మానసిక ఆనందం అనేది కలుగుతుంది. ఈ విషయం మీకు మాత్రమే కాదు, మిమ్మల్ని నమ్మిన వారికి, మీ శ్రేయోభిలాషులకి, మీ కుటుంబ సభ్యులకి కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక మర్చిపోయి కనుక మీరు ఈ ఐదు పనులు చేశారంటే కనుక దరిద్రం మిమ్మల్ని వెంటాడుతూ పట్టి పీడిస్తుంది. అయితే ముందుగా మీరు చేయ చేయకూడని అతి ముఖ్యమైనటువంటి ఐదు పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా మొదటిగా చీకటి పడిన తరువాత దీపాలు పెట్టే వేళ ఈ సమయంలో ఎవరైనా సరే పెరుగు మాత్రం అడిగితే మాత్రం వారికి పెరుగు ఇవ్వకూడదు. ఎందుకంటే చీకటి పడిన తర్వాత దీపాలు పెట్టే సమయంలో పెరుగు ఎందుకు ఇవ్వకూడదు అంటే పెరుగు ఇవ్వడం వల్ల దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. మరొక పని మీరు చేయకూడనిది ఏమిటి అంటే ఇల్లు తుడిచే చీపురిని తొక్కడం కానీ లేదంటే ఆ చీపురిని బీరువాకి ఆనించి పెట్టడం కానీ చేయకూడదు. చీపురిని మనం శుభ్రలక్ష్మీ దేవతగా భావిస్తాం. ఇంట్లో ఉండే బీరువాని కూడా పరమపవిత్రంగా లక్ష్మీదేవిగా భావిస్తూ పసుపు రాసి పెట్టి పెడుతూ ఉంటాము. రెండింటిని లక్ష్మీదేవిగా భావించినా కూడా చీపుర్ని మాత్రం తగలనివ్వకూడదు. అంటే బీరువాకి ఆనించి ఉంచకూడదు. కొంతమందిని చూసినట్లయితే బీరువాకి ఆనించి చీపుర్ని పెడుతూ ఉంటారు. ఇది చాలా తప్పు. ఇలా చేయడం వలన కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కష్టాన్ని కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇక మరొక పని మీరు చేయకూడని పని ఏమిటి అంటే మీ వల్ల ఏ ఆడవారు కూడా కన్నీరు పెట్టకుండా చూసుకోవాలి. అది మీకు తెలిసిన వారైనా, మీ కుటుంబ సభ్యులైనా లేదా ఇతర ఏ స్త్రీలైనా సరే మీ వల్ల స్త్రీలు కంటతడి పెట్టుకోకుండా చూసుకోండి. మీ వల్ల స్త్రీలు ఏడ్చినా బాధపడినా మీరు కష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇక ఇంటిలో కానీ మీ పరిసర ప్రాంతాల్లో కానీ నల్ల చీమలు కనిపించినట్లయితే అది శుభసూచకం. ఇలా గుంపులు గుంపులుగా నల్ల చీమలు కనిపించినప్పుడు వాటిని తొక్కడం కానీ లేదా వాటిని తోచేయడం కానీ హింసించడం కానీ చేసినట్లయితే మీరు కష్టాల్లో పడతారు. మీరు చేసే ప్రతి పని కూడా పూర్తవకుండా బాధలు పడుతూ ఉంటారు.
అంతేకాదు, దీనివల్ల మీతో మిమ్మల్ని దరిద్రం కూడా వెంటాడుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా మీరు చివరిగా చేయకూడని పని ఏమిటి అంటే ఇంట్లో కూర్చుని గోర్లు కత్తిరించడం చేయకూడదు. ఆ గోర్లు ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. ఇలా చేస్తే దరిద్రమని మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ముఖ్యంగా కొంతమందిని చూసినట్లయితే ఖాళీగా కూర్చున్నప్పుడు గోళ్లు కొరుకుతూ ఉంటారు, వాటిని కింద పడేస్తూ ఉంటారు. అది ఏ ప్రదేశంలో అయినా సరే మీరు గోళ్ళని పడేయడం అనేది, కింద పడేయడం అనేది మానుకోవాలి. ముఖ్యంగా మంగళ శుక్రవారాల్లో గోళ్లు తీసి ఇంట్లో పాడేయకూడదు. ఈ పనులు కనుక ఈ రాశి వారు చేసినట్లయితే మిమ్మల్ని దరిద్రం ఖచ్చితంగా వెంటాడుతూ ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ పనులు అంటే ఈ తప్పులు చేయకుండా ఉండడం వలన మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ఖచ్చితంగా సక్సెస్ పొందుకుంటారు. అంతేకాదు, దరిద్ర దేవత ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడు మిమ్మల్ని అదృష్ట లక్ష్మి వరిస్తుంది. పనులన్నీ కూడా ఖచ్చితంగా మీరు చేసే పూజలన్నీ కూడా ఫలిస్తాయి. అదృష్ట దేవత కలిసి వస్తుంది. లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అన్ని పనుల్లోనూ కూడా ఖచ్చితంగా విజయం పొందుకుంటారు. ఇంకా ఈ విషయంలో అదృష్టం కలిసి రావాలి అన్నా, సత్ఫలితాలని పొందాలన్నా మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో హనుమాన్ చాలీసాని పఠించటం వలన మంచి ఫలితాల్ని పొందుకుంటారు. శుక్రవారం రోజు అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి చీర, గాజులు, పూలు సమర్పించడం వలన మీరు అనుకున్న పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసిమాల సమర్పించుకుని తులసి దళాలు వేసి నైవేద్యం సమర్పించడం వలన అనుకున్న సత్ఫలితాలన్నీ పొందుకుంటారు. గురువారం రోజు సాయిబాబా ఆలయంలో శనగల్ని ప్రసాదంగా పంచిపెట్టడం వలన ఆ గురుగ్రహం యొక్క అనుకూలతను పొందుకుంటారు. తెల్ల జిల్లేడు వేరుతో చేసిన సీతాకు గణపతిని పూజించడం వలన మంచి ఫలితాల్ని పొందుకుంటారు. తెల్లటి వస్త్రంలో బియ్యం, పసుపు రంగు వస్త్రంలో శనగపప్పు, నీలం రంగు వస్త్రంలో తెల్లటి కాగితంపై మీ మనసులో ఉన్న కోరికను రాయాలి. మూడింటిని కలిపి తెల్లటి జిల్లేటు చెట్టుకి ముడుపుగా కట్టడం వలన మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. నవగ్రహాలని పూజించి వాటికి అభిషేకం చేయడం వలన సత్ఫలితాల్ని పొందుకుంటారు. ఇవన్నీ చేయడానికి వీలు కాదు, మాకు కుదరడం లేదు అనుకునేవారు మహాశివునికి పూజ చేసి ధాన్యాన్ని గోవులకి పెట్టడం వలన మంచి శుభ ఫలితాల్ని పొందుకుంటారు. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సో చూశారు కదండి, ఈ ఈ మే నెల ఇరవై ఏడో తారీఖు వృషభ రాశి వారు చేయకూడని అది ఐదు తప్పులు. అంటే అలాంటి పనులు చేయకూడదు. కాబట్టి అలాంటి పనులు చేయడం వల్ల మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే అలాంటి పనులు చేయకూడని వల్ల చెయ్యి అంటే చేయకపోవడం వల్ల ఎలాంటి శుభ ఫలితాలు పొందుకుంటారు అనే విషయాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. అలాగే ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎదుటివారు ఎవరైనా సరే బాధలు పడుతూ ఉంటే మాత్రం అస్సలు చూడలేరు. అలాగే ఈ రాశివారు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, మీరు ఎవరినైనా సరే నమ్మి చేస్తూ ఉండడం వల్ల వారు మిమ్మల్ని మోసం చేస్తారు. కానీ మేము మీకు ఏమి శుభ ఫలితాలను కలిగిరు అంటే మీకు ఏమీ తోడుగా ఉండరు. మీరు ఏ విషయంలో అయినా సరే ఒంటరిగా ఉండవలసిందే. కాబట్టి పక్కని వాళ్ళని మాత్రం గుడ్డిగా నమ్మకండి. మీకు ఏ విషయాలు సరే చెప్పాలి అనుకున్నా కానీ మీ కుటుంబ సభ్యులతో మాత్రమే చెప్పుకోండి. ఎదుటి వారితో అస్సలు అంటే మీ ఈ స్నేహితులతో మాత్రం అంటే ఎవరైనా సరే మిమ్మల్ని నమ్మి మీ తోడుగా ఉంటున్నారని మాత్రం వారికి మాత్రం అస్సలు షేర్ చేసుకోకండి. ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మకండి. ఒకటి రెండు సార్లు ఆలోచించి నాకే ఏ నిర్ణయాలైనా తీసుకోవడం వల్ల మీరు మంచి శుభ ఫలితాన్ని పొందుకుంటారు. కాబట్టి ఆలోచించకుండా మాత్రం ఏ పనులు కూడా చేయటానికి ముందుకు వెళ్ళకండి. ఇలా చేయడం వల్ల మీరు ఆలోచించి చేయడం వల్ల అన్ని శుభ ఫలితాల్ని పొందుకుంటారు. అలాగే రేపటి రోజున మీరు చేయవలసిన దేవతారాధన పరిహారాల గురించి తెలుసుకున్నారు కదండి. అలా పాటించడం వల్ల మీకు అన్ని శుభ ఫలితాలే పొందుకుంటారు. కాబట్టి ఈ వీడియో కనుక వృషభ రాశి వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే గురువు గారికి మీకు ఏ సమస్యలు ఉన్నా ఒక్కసారి సంప్రదించండి. చాలా చక్కటి గురువు గారు.